శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఎనిమిదో అధ్యాయం. ఆ ఇరవై ఎనిమిదో అధ్యాయం గురించి ఇవాళ తెలుసుకుందాం మనం. ఇవాళ మాస శివరాత్రి కూడాను మనకి అది. అయితే నిన్న ఎంతవరకు ఏం చెప్పుకున్నాం మనం? సుదర్శన చక్ర విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ దుర్వాస మహాముని కాళ్ళ వేళాబడి బతిమిలాడితే, నాదేమీ లేదు నాయన, అంతా అంబరీషుణ్ణి రక్షించుకోవటం కోసం నేను చేసిన సుదర్శన చక్రం నీ వెంటపడింది కాబట్టి నువ్వు వెళ్ళి ఆ అంబరీష రాజు దగ్గరికి వెళ్ళి ఆయన్నే ప్రాధేయపడు, మీ ఇద్దరు కలుసుకుంటే మీ ఇద్దరికి మంచి జరుగుతుంది కాబట్టి ఆయన్నే ప్రార్థించుకో, ఆయన ఏం చెప్తే అలా నడుచుకుంటాము అని చెప్పి పంపించాడు. ఈ దూర్వాస మహాముని ఏం చేశాడు? వెంటనే అంబరీషుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈ దూర్వాస మహామునితో పాటు ఆ సుదర్శన చక్రం కూడా వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఆ అంబరీష మహారాజు గారి ఇంటికి వచ్చేసరికి ఆ అంబరీష రాజుగారు ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నది ఇవాళ అధ్యాయంలో తెలుసుకుందాం అనుకున్నాం కదండి. ఇవాళ ఆ అంబరీషుడు, దూర్వాస మహాముని, విష్ణు చక్రము, శివుని ఆయుధమైన ఈ మూడు కలిసి ఏం మాట్లాడుతున్నారో ఇవాళ అధ్యాయంలో తెలుసుకుందాం మనం. ఆగు ఓ విష్ణు చక్రమా, విష్ణు చక్రం కూడా పరిగెత్తుకొచ్చేసింది కదండి. వచ్చేసరికి ముందు ఆ ఎప్పుడైతే వచ్చిందో ఆ దూర్వాస మహాముని పక్కన పెట్టుకుని ఆ విష్ణు చక్రానికి ఎదురుగా వెళ్ళి ఆగు ఆగు ఆగు, శాంతించు శాంతించు అని ఆయన విష్ణు చక్రాన్ని అడుగుతున్నారు. ఎవరు? అంబరీష్ రాజు. చూడండి, ఎవరన్నా ఇద్దరు కొట్టుకుంటుంటే ఆగరా నువ్వు ఆగు, నేను చెబుతాను ఆగు అని ఇటు వాళ్ళకి చెబుతాం. నువ్వు ఆగవమ్మా, నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వెందుకు పోట్లాడుతున్నావు అని ఇటు వాళ్ళకి చెబుతాం. అట్లాగే ఇద్దరినీ సర్ది చెప్పి రాయబారం చేసి అవతలి పంపించటమే మన ధర్మం, కానీ ఇద్దరిని కొట్టుకోమని మన ఇద్దరిని చెప్పం కదా ఎవరమైనా. అట్లాగే ఈ దూర్వాస మహాముని పక్కకు పెట్టి ఈ అంబరీషుడు రాజు ఆ విష్ణుచక్రాన్ని చెబుతున్నాడు, బ్రాహ్మణ్ణి చంపటం నీకు న్యాయం కాదు, బ్రాహ్మణ వధ అంతకన్నా పనికిరాదు, అది ఇంకా మహాపాపం అవుతుంది, కనుక నేను ఎందుకు చెబుతున్నానో నువ్వు విను అని చెప్పి, నేను చెప్పింది విన్నావా వింటావు, లేకపోతే నాతో యుద్ధానికి వస్తావు. రాజులకు యుద్ధం చేయటమే కానీ యాచించటం బతిమిలాటం ఇట్లాంటివి కాదు. కానీ నా విష్ణుమూర్తి, నా ఆరాధ్య దైవమైన విష్ణుమూర్తి హస్తంలో ఉండే సుదర్శన చక్రాన్ని కాబట్టి నిన్ను కూడా నేను దైవంతో భావిస్తున్నాను కనుక నిన్ను చేతులెత్తి ప్రార్థిస్తూ నాయనా విష్ణు చక్రమా ఆగు నాయనా ఆగు నాయనా అని బతిమిలాడుతున్నాను, అందుకని నేను చెబుతున్నాను స్వామి అని అంటున్నాడు. బ్రాహ్మణ సంరక్షణార్థం, బ్రాహ్మణ్ణి కాపాడటం కోసమే నిన్ను బతిమిలాడుతున్నా, కానీ లేకపోతే నువ్వెంత, నేను నా చేతిలో బాణాలతో నిన్ను నేల కూల్చగలను అంటున్నాడు రాజు. నా బలపరాక్రమం కూడా ఒక్కసారి రుచి చూడుము, మరి కొన్నాళ్ళు హరి హస్తాలలో నువ్వు బ్రతికి ఉండదలుచుకుంటే శరణాగతుడైన దూర్వాసుని వదిలిపెట్టి వెళ్ళిపో. ఆ విష్ణుమూర్తి చేతిలో నువ్వు కొన్నాళ్ళు చల్లగా ఉండాలి అని అనుకునేటట్టయితే ఆ దూర్వాస మహాముని బట్టి వెళ్ళిపో, లేదా నాతో బాణానికి యుద్ధానికి రెడీగా రా.
ఆ క్షేత్రపాలకుని దూర్వాసుడికి మధ్య ధనుర్ధారి నిలబడిన అంబరీషుణ్ణి ఆప్యాయంగా చూసి అతని ధర్మ నిర్వహణని మరింత పరీక్షించటం కోసము సుదర్శన చక్రం ఇలా పలుకుతోంది. ఎప్పుడైతే ఈ అంబరీషుడు ఇట్లా మాట్లాడుతున్నాడో అప్పుడు సుదర్శన చక్రం ఇలా అంటోంది, నాయన నీ ధర్మపాలన ఎలా ఉందో, నీ భక్తి ఎలా ఉందో నిన్ను పరీక్షించడం కోసమే నేను కోపంగా ఉండి నటించాను, అంతేకాని నాకు కోపం కాదు, చెబుతున్నా విను. అంబరీషుడు నాతో యుద్ధం అంటే సంబరం అనుకుంటున్నావా? అప్పుడు సుదర్శన చక్రం కూడా అంటోంది, ఏమని, ఏ నాతో యుద్ధం అనుకు అనుకుంటున్నావా, నీకు సంబరంగా ఉందా, నన్ను చంపుతావా, నన్ను నేల కూలుస్తావా, ఏమిటి మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఎంతమంది మా విష్ణుమూర్తి చేతులు కాని కానివి ఎంతమంది రాక్షసులను సంహరించానో తెలుసా నీకు అని విష్ణు చక్రం అంబరీషుడితో అంటోంది. మదో అన్మాటలైన దేవతలందరికీ అజేయుడినై మరెందరినో రాక్షసుల్ని అవలీలగా నాశనం చేశాను. ఎవరికి కోపం వస్తే ముఖాన్ని చూడటానికైనా సమస్త ప్రపంచంలో కంపించిపోతూ ఉంటాయో అటువంటి బ్రహ్మరుద్రుడు తేజోమూర్తి అయిన ఈ దూర్వాసుడు ఇలా దిక్కు దిక్కులేని వాడై అవస్థ పడుతూ వచ్చెను. చూసారండి, ఎవరిదైనా మొహం చూస్తే ఎప్పుడూ నవ్వుతూ ఉంటే వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది మనకి, చక్కగా వాళ్ళతో సావాసం చేయాలనిపిస్తుంది. ఎప్పుడు తుమ్మల్లో పొద్దుకినట్టు చిట్టా చిట్టా చ అమ్మో ఆయన వస్తున్నాడు రోయ్ బాబోయ్ అనేటట్టు ఉండకూడదు. కానీ అటువంటి దూర్వాస మహాముని చూస్తుంటేనే ఎవరికైనా సరే ఇదిగా ఉంటుంది కదా. అదేగాక ఆయన చేసిన తప్పుని నువ్వు కప్పిపుచ్చుకుంటూ మమ్మల్ని ఇట్లా చేస్తే నన్నే ఆగమంటావేమిటి అని ఈ విష్ణు చక్రం అడుగుతోంది ఆయన్ని. నా ప్రతాపము మర్చిపోకు, ఉభయ తేజ సంపన్నులైన దూర్వాసుడే నాకు భయపడుతూ ఉండంగా కేవలము క్షత్రియ అహంకారకారుకునే ఏకైక శివతేజోమూర్తివి నువ్వు, నువ్వు నన్నేమి చేయగలవు? అంత వేదం చదువుకున్నవాడు, పండితుడు, శివుడితో సమానంగా ఉన్న దూర్వాస మహామునే నన్ను చూసి భయపడిపోతూ వణికిపోతూ వస్తుంటే ఆఫ్టర్ ఆల్ రాజు అయ్యా నువ్వు, పది మందిని ఏలేవాడి, రాజ్యాన్ని ఏలుతున్నవాడి, ఏ నువ్వు నా మీద ప్రతాపం చూపిస్తున్నావు అని ఈ సుదర్శన చక్రం కూడా రాజుగారి మీద పేలుతోంది. పది మంది క్షేమం కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలే కానీ ఇలా యుద్ధానికి దిగటము వినాశానికి కారణము. ఎప్పుడైనా సరేనండి మనము మంచి వాళ్ళ సావాసం చెయ్యాలి. మంచి వాళ్ళు నలుగురు నలుగురు కూర్చుని మంచి మాటలు మాట్లాడుకుంటున్నారనుకోండి, మనం కూడా వెళ్ళి వాళ్ళకి పక్కన కూర్చున్నాం అనుకో, కొన్ని మంచి మాటలు మనకు ఉంటాయి, కొంచెం మనలో జ్ఞానోదయం అవుతుంది. అట్లాగే ఏదో మంచివాడివని మంచి సాంగత్యమని నీకేదో చెబుతూ ఉంటే నువ్వేదో యుద్ధం అంటావేమిటి, నేను ఎవరిని అనుకుంటున్నావు అన్నాడు. నువ్వు నాకు విష్ణుమూర్తి హస్తంలో ఉండేవాడివి, అందుకే నిన్ను దైవంగా ప్రార్థించి ప్రార్థించాను, కానీ నీతో యుద్ధం అన్నాను నేను ఎందుకన్నాను? ఆ బ్రాహ్మణ్ణి వదిలిపెట్టమని చెప్పటం కోసం నిన్ను అన్నాను నేను, అంతేగాని వేరే ఉద్దేశం కాదు కదా నాయన అని మళ్ళీ ఇప్పుడు ఇద్దరు ఒక దారికి వస్తున్నారు.
విష్ణు భక్తుడివి కాబట్టి ఇంతవరకు నేను సహించాను, లేనిపోని వీరాలకు పోయి వృధాగా ప్రాణాలు పోగొట్టుకోకు. పోన్లే, నా భక్తుడివి, నా నా స్వామి భక్తుడు అని నిన్ను ఇంతకాలం ఇప్పటిదాకా పోన్లే పోన్లే అని ఉంటున్నాను. నువ్వు ఎక్కువగా పోయావనుకో నిన్ను కూడా కథం చేసేస్తానన్నట్టు మాట్లాడాడు. ఈ మాటలకు అంబరీషుడు కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటి, నేను రాజునయ్యుండి నా మీదే ఇచ్చేస్తావా అని రాజు గారికి కూడా కోపం వచ్చింది అంబరీష రాజుకి. ఏమిటి సుదర్శన ఎక్కువ మాట్లాడుతున్నావు, నా దైవమైన హరి ఆయుధమని ఇంతవరకు నిన్ను ఊరుకున్నానే కానీ లేకుంటే నా బాణాలతో నిన్ను ఎప్పుడో ముక్కలు ముక్కలుగా చేసేవాణ్ణి. ఇప్పుడు అయితే మాట్లాడేసరికి ఆయన ఏమంటున్నాడు, సుదర్శన చక్రంతో ఏమంటున్నాడు, అంబరీషుడు కోపం వచ్చింది. కోపం వచ్చేసి ఏంటి మాట్లాడుతున్నావు, నా ఇష్టదైవమైన నా విష్ణుమూర్తి వాహనం చేతిలో సుదర్శన చక్రాన్ని వేయవు కాబట్టి నేను ఇప్పటి వరకు నాయనా నాయనా అంటూ చెప్పుకుంటూ వస్తున్నాను, లేకపోతే నా దగ్గర ఉన్న బాణాలతో ఈ పాటికి నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి నేల మీద పడేసేవాడిని అని చెప్తున్నాడు. దేవబ్రాహ్మణులైన స్త్రీలు, శిశువులు, ఆవులు నేను ప్రాణ వాళ్ళ మీద ప్రాణాలు బాణాలు ప్రయోగించను. ఆవుల మీద, స్త్రీల మీద, పసిపిల్లల మీద, బ్రాహ్మణుల మీద నేను వాళ్ళ మీద బాణాలు ఉపయోగించను, వాళ్ళని ఎంతో దయగా చూస్తాను. నువ్వు దేవతమైన కారణంగా నీ నీకింకా నా క్రూర నానవాంఛ ఘాతకాలు తలగలేదు. నువ్వు కూడా ఒక దేవతగా నిన్ను భావించి నా నారిని సంధించి నీ మీద వదలలేదు నేను. నిజంగా నీకు పౌరుషము ప్రతాపాలు ఉంటే నీ దివ్యత్వాన్ని విడిచి ధర్మంగా పురుషుడివై యుద్ధము చెయ్యి అంటూ సుదర్శని యొక్క పాదాలకు పాదాలపై ఏకకాలంలో ఇరవై బాణాలు వేసను. నిజంగా నీకు ఏదో అంటారు చూడండి మనవాడు, నీకు చీము నెత్తురు అన్నీ ఉంటే రారా యుద్ధానికి అని మన వాళ్ళు అంటూ ఉంటారే, అట్టాగే ఈయన కూడా ఏమంటున్నాడు, నువ్వు నిజంగా నీకు కోపము తాపము అన్నీ ఉంటే ఈ సుదర్శన చక్రంలో ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి దా నాతో యుద్ధానికి రా అని చెప్పి టప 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 టపని ఒక ఇరవై బాణాలు ఆ సుదర్శన సుదర్శన చక్రం పాదాల మీద వేసేశాడు. ఎవరు? ఆ అంబరీషుడు. అతని పౌరుషానికి ధర్మరక్షణ దీక్షతో దేనికైనా నీక్షణగాని సంతోషించిన సుదర్శన చక్రము సమృద్ధుడై చిరుహందాసము చేసు. చూసారండి, అప్పుడు లైన్లోకి వచ్చాడు సుదర్శని. ఏమయ్యా, కపటనాటక సూత్రధారి నా విష్ణుమూర్తే కాదు, నేను కూడా ఉన్నాను ఆయన దగ్గర శిష్యుణ్ణి కదా, నేను కూడాను ఆయన చేతిలో వాహనాన్నే కదా. అసలు నీ ప్రతాపం ఎంతవరకు ఉందో, నువ్వు ఏం చేస్తున్నావో, ఏం చెందుతున్నావో నిన్ను పరీక్షించటం కోసం నేను ఇంతకాలం కోపంగా నటించాను అంబరీష, సరే చాలు, ఇక నీ ప్రతాపం ఆపు అని చెప్పి ఆయన్ని ఆలింగనం చేసుకుని ఇలా అంటున్నాడు. రాజా, శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నన్ను నియంత్రించాడు కానీ నీతో కయ్యానికి కాదు. నిన్ను రక్షించమని నీతో పంపించాడు, నన్ను నన్ను పంపించాడు విష్ణుమూర్తి, అంతేగాని నీతో పోట్లాడి నిన్ను చంపి వాళ్ళని చంపి రమణమని మా స్వామి నన్ను పంపించలేదయ్యా.
అన్నాడు. విష్ణు భక్తులతో నేనెప్పుడు విరోధపడను. విష్ణు భక్తులంటే మా అయ్యకి ఎంత ప్రాణమో నాకు కూడా అంతే ప్రాణం. అందుకని నేను ఎవరితో కూడా విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగతులైన దూర్వాసుని వదిలివేస్తున్నాను. నువ్వు వదలమంటున్నావు కదా, వదిలివేస్తున్నాను అని చెప్పి అంబరీషుణ్ణి ఆలింగనము చేసుకుని అంతటితో అంబరీషుడు ఆనందులై, సుదర్శన నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమింపుము. అప్పుడు మళ్ళీ రాజుగారు ఆ సుదర్శన చక్రాన్ని ప్రార్థన చేసుకుంటున్నాడు. నాయన, నీతో అనరాని మాటలు అన్నాను, ఎందుకు నువ్వు ఎక్కడ చంపేస్తావో ఎక్కడ ఇది చేస్తావో అన్న కోపంతో అలా అన్నానే కానీ, భయంతో వణికిపోతూ అన్నానే కానీ, కానీ నువ్వన్నా కూడా నాకు విష్ణుమూర్తి ఎంతో మీరు కూడా అంతే దైవంగా భావిస్తున్నాను, నేను ఏదైనా ఉంటే తప్పులైతే క్షమించు నాయన అని చెంపలు వేసుకుని ఆ విష్ణు చక్రాన్ని ప్రార్థన చేశాడు ఆయన. నా భక్తులను పాలించటంలోనూ రాక్ష రాక్షసులను సంహరించటంలోనూ విష్ణుతుల్య ప్రకాశంగా ప్రాణగమన కష్టహరమైనను నీ ఉత్కృష్టం నీకు ఇవే నా నమస్కారాలు. నేను చెప్పినట్టు విని చక్కగా వచ్చిందావు నువ్వు వెళ్ళిపోతున్నావు కాబట్టి నా ప్రజల్ని, నా దేశాన్ని, నన్ను, నా పిల్లల్ని అందరినీ కాపాడు నాయనా మహానుభావ అని చెప్పి ఆ విష్ణుమూర్తిని ప్రార్థన చేసినట్టుగా ఈయన కూడా ప్రార్థన చేసుకుంటున్నాడు. సాష్టాంగ నమస్కారం చేసి సంతసించిన సుదర్శనుడు అంబరీషుణ్ణి లేవనెత్తి అభినందించి దీవించి అదృశ్యుడయ్యను. ఎప్పుడైతే ఆయన పాదాల మీద పడిపోయాడో వెంటనే ఆయన లేపి ఆలింగనం చేసుకుని, నీకేం భయం లేదయ్యా, మా అండ నీకు ఎప్పుడూ ఉంటుంది, నువ్వు ఇలాగే ఇప్పుడు ఎంత ధర్మంగా నిర్వర్తిస్తున్నావో ఎప్పుడూ కూడా ఇదే ధర్మాన్ని మాట తప్పకుండా నిజాయితీగా నీ రాజ్యాన్ని నీ ప్రజల్ని ఎలా పాలిస్తావో నీకెప్పుడూ కూడా అండగా ఉంటుంది, ధర్మం నిన్ను కాపాడుతుంది, నీ ధర్మమే నిన్ను కాపాడుతుంది అని చెప్పి అదృశ్యం వెళ్ళిపోయాడు. కలియుగంలో కార్తీక మాసంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారి ఎన్నో చదివినను విన్నను అనేక భోగాలు అనుభవించి అత్యంత ఉత్తమ గతులు పొందుతాము. చూసారండి, ఎప్పుడైనా సరే న్యాయం ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఈ అంబరీషుడు న్యాయంగా ధర్మంగా తన్ని తిట్టినా సరే ఆయన దగ్గర కపటం లేని బ్రాహ్మడు ఏదో కోపంలో అన్నాడు అనుకుని సర్దిపుచ్చుకుని ఆ సుదర్శన చక్రాన్ని, విష్ణుమూర్తి చక్రమైన సుదర్శన చక్రాన్నైనా ఎదిరించాడే గాని ధర్మాన్ని వదిలిపెట్టలేదు. బ్రాహ్మణహత్య పనికిరాదని చెప్పి ఇది చేశాడు. అందుకని ధర్మం ఎప్పుడైనా సరే మనం ధర్మంగా న్యాయంగా ఉంటే మనకి ఎప్పుడైనా సరే ఆ భగవంతుడు అనేవాడు మన వెనకాల కొండంత అండగా మనకి నిలబడతాడు. అనేక భోగాల నుంచి అత్యంత ఉత్తమ గతులు పొందుతాము. చూసారు, అందుకనే ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదండి, కార్తీక మాసమనే కాదు, ఎప్పుడూ కూడా హరినామస్మరణ చేసుకుంటూ న్యాయంగా ధర్మంగా నడిచిన వాళ్ళకి ఆ భగవంతుడు కొండంత అండగా ఉంటాడని ఈ కార్తీక పురాణం యొక్క విశేషం. ఇరవై ఎనిమిదో అధ్యాయం సమాప్త. కార్తీక దామోదర దేవతార్పణమస్తు.